హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ రొయ్య పొట్టు దోసకాయ. రొయ్య పొట్టు మనకి బయట కేజీల్లోని అట్లాగే పావు కేజీ, 100 గ్రామ్స్ అట్లాగా మనకి వెయిట్ మనకి ఎంత కావాలంటే ఆ వెయిట్లో అమ్ముతూ ఉంటారు. ఇది చాలా తేలికగా ఉంటుంది, ఎక్కువగా వస్తుంది అన్నమాట మనం కొన్నప్పుడు. దీని క్లీనింగ్ కూడా చాలా నీట్గా చేసుకోవాలండి, లేదంటే మట్టి ఇసుక ఉంటుంది. ముందుగా శుభ్రంగా చెరిగి తర్వాత వాటర్లో మనం నానబెట్టుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇలా నానబెట్టినప్పుడు మెత్తటి ఇసుకలాగా వస్తుంది. ఆ ఇసుక కనుక మనం సరిగా క్లీన్ చేయకపోతే కర్రీ అంతా పాడైపోతుంది. అంచేత ముందుగా మనము కొంచెం ఒక పావు గంట అరగంట నానబెట్టిన తర్వాత మనం క్లీన్ చేసుకుని ఆ కర్రీని తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఇలా క్లీన్ చేసేటప్పుడు వచ్చే మట్టిని చాలా జాగ్రత్తగా తీయాలండి, లేదంటే మొత్తం రొయ్య పొట్టిగా ఉండిపోతుంది మాత్రం. చూసారా ఇక్కడ మనకి ఎంత మట్టి ఇసుక వచ్చిందో, కలర్ కూడా చూసారా మీరు బ్లాక్గా కనపడుతుంది. అది చాలా మెత్తగా మనకి ఇసుకైనా కూడా మెత్తగా ఉంటుందన్నమాట. అంచేత కడగటం చాలా పెద్ద ప్రాసెస్. అది సరిగా చేత కాకపోతే మనం తయారు చేసుకున్న కర్రీ అంతా కూడా ఇలా ఇసుకతో తయారైపోతుంది. అంచేత మనము నీట్గా తయారు చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఆ రొయ్య పొట్టుని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేను ఇప్పుడు మనం దోసకాయ రొయ్య పొట్టు వండుతున్నాం కాబట్టి దోసకాయ కట్ చేసుకుందాము. ఇక ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన వెంటనే మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మగ్గ పెడదాము. ఇలా మగ్గుతున్నప్పుడు మనము దోసకాయ ముక్కల్ని కట్ చేస్తున్నాము. ఎందుకంటే మనము టైం సెన్స్లో కూడా వంట చేసుకోవడం నేర్చుకోవాలి. అన్నీ రెడీ చేసుకోవడానికి ఒక అరగంట టైం వేస్ట్ చేసుకుని తర్వాత మళ్ళీ కర్రీ చేసుకునే కంటే పొయ్యి మీద కర్రీ అవుతుండగానే మనము కూరగాయలు కట్ చేసేసుకునే ప్రాసెస్ వలన మనకి త్వరగా వంట అవుతుంది, టైం కూడా కలిసి వస్తుంది. ఇక్కడ నేను దోసకాయ గుజ్జు లాస్ట్ టైం ఒక వీడియో చేసి పెట్టానండి, ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవడం ఎలా అన్నది. ఈ గుజ్జు మనకి ఇండిగ్రియంట్ వంటింట్లో ఉన్న ఇండిగ్రియంటే కాబట్టి వంటింట్లో మనం ఎప్పుడు ఏదో ఒక కూరగాయలో కూరలో వండుతూ ఉంటాం కదా, వాటిలో వచ్చే వాటితో మన ఫేస్ని కూడా క్లీన్ అయిపోతుంది, ఫేస్ ప్యాక్గా తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో నేను లింక్ ఇస్తాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. అలాగే ఇంకా మనం కర్రీ ప్రాసెస్లోకి వస్తే ఉల్లిపాయ మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు యాడ్ చేసి మగ్గ పెడదాం. ఇలా మగ్గపెట్టిన ఉల్లిపాయ గోల్డెన్ కలర్ రావాలండి. అలా వచ్చినాక మనము రెడీగా పెట్టుకున్న ఈ రొయ్య పొట్టు ఉంది కదా, దాన్ని నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకా మనం దాన్ని కర్రీకి యూజ్ చేసేసుకోవడమే. అలా వేసుకునేటప్పుడు ఈ రొయ్య పొట్టు కూడా చక్కగా మనకి అది గోల్డెన్ కలర్ వచ్చేయాలి. రొయ్య పొట్టు కూడా రెడ్ కలర్ లాగా చక్కగా వేగిపోవాలన్నమాట. చాలా మంది అయితే ముందు ఆయిల్లో రొయ్య పొట్టు వేసి వేయిస్తారు, ఆ ఆయిల్ స్మెల్ వస్తుంది అనమాట. అలాగే ఉల్లిపాయలు ముందు వేసి తర్వాత మనం ఈ రొయ్య పొట్టు వేస్తే స్మెల్ రాదు. ఇంకా రోజు మొత్తం అంతా బాగా గోల్డెన్ కలర్ లాగా బాగా మగ్గిపోయిన తర్వాత మనము కోసుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇలా యాడ్ చేసినప్పుడు చిన్న చిన్న దోసకాయ ముక్కలు చక్కగానే మగ్గిపోతాయి. నేను ఇక్కడ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకుని నీట్గా మగ్గబెట్టేసుకోండి. దోసకాయ ముక్క మెత్తగానే త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి మనకి సైజుతో పని లేదు. కాకపోతే ఇక్కడ నేను తొందరలో కొంచెం పెద్ద ముక్కలుగా కట్ అయిపోయినాయి అన్నమాట. ఇక మీరు మెల్లిగా దాంట్లో ధనియాల పొడి, జీరా పొడి, కారం వేసుకుని ఇక కర్రీని ప్రిపేర్ చేసుకోవడమే. కారం కొంచెం వేగింది అనుకున్నాక ఇంకా మనం దానిలో ఉల్లిపాయ బాగా పట్టించి ఈ రొయ్య పొట్టుకు కూడా బాగా ఆ ఉప్పు, కారం, అలాగే ఈ మసాలా అంటే మనం ఇవేసాం కదా ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పట్టిన తర్వాత ఆయిల్ ఇంకా బయటకు వస్తుంది అనుకున్న టైంలో మనం కొంచెం వాటర్ వేసి మగ్గపెడదాం. అంటే ఈ వాటర్ వేయడం వల్ల దోసకాయ ముక్క చక్కగా ఉడికిపోతుంది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే కొంచెం వాటర్ ఉంటేనే మనకి కొంచెం గ్రేవీగా వస్తుందన్నమాట. అంచేత కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ అంతా బాగా మసిలి తర్వాత ఎగిరిపోవాలి. అంటే వాటర్ అంతా మళ్ళీ స్ట్రెయిన్ అయిపోయి అదే ఎగిరిపోవాలి, డ్రైన్ అయిపోవాలి, సారీ డ్రై అయిపోవాలి. అట్లా అయిపోయినట్లయితే అప్పుడు మనకి కర్రీ టేస్టీగా ఉంటుంది. మరలా మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేరుతుంది అని అన్నంత వరకు కూడా కర్రీని మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకి చక్కగా కూరంతా అంట ఇగురు అంటారు చూడండి, అట్లా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ తయారు చేసుకోవడం ఈజీ. మనము ఆ రొయ్య పొట్టుని తయారు చేసుకోవడం ఒకటే కష్టం, క్లీనింగ్ ప్రాసెస్. మిగిలినంత చాలా టేస్టీగా తయారు చేసుకునే ఈ కర్రీని మీరు ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.